ఆగస్టు పదవ తేదీతో ప్రారంభమై ఆగస్టు పదహారవ తేదీ శనివారంతో ముగుస్తున్నటువంటి ఈ వారంలో ఆగస్టు పన్నెండవ తేదీ రోజు మంగళవారం రోజున సంకటహర చతుర్థి రాబోతుంది. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించే వారికి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి కేవలం నీరు లేదా పాలు మాత్రమే తీసుకొని సూర్యాస్తమయం వరకు, అంటే రాత్రి విన చంద్రుణ్ణి చూసే వరకు ఉపవాసం ఉండడం చాలా మంచిది. అలాగే ఈ రోజున ఓం గం గణపతియే నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ విధంగా చేసే వారికి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా సమస్యలు పరిష్కారం అవుతాయి, కుటుంబంలో శాంతి ఐక్యత ఉంటుంది. అలాగే పిల్లలకి చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. అందుకే ఈ రోజున వినాయకుడిని పూజించడం చాలా మంచిది. ఇక ఆగస్టు పదహారవ తేదీ రోజు శనివారం రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఇది హిందువులకు ఎంతో అత్యంత పవిత్రమైనటువంటి పండుగ. ఈ రోజున శ్రీకృష్ణుని పూజించడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున శ్రీకృష్ణుని ఈ శ్రీ శ్రీకృష్ణునికి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలా వేటితోనైనా సరే చేసినటువంటి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా శ్రీకృష్ణునికి ఉయ్యాలలో వేసి ఉయ్యాల ఊపడం చాలా మంచిది. అలాగే ఈ రోజున తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేయడం, తులసి మొక్క దగ్గర దీపారాధన చేయడం చాలా మంచిది. ఇంకా ఈ రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. ముఖ్యంగా కృష్ణాష్టమి రోజున వినాయకుడిని పూజించే శ్రీకృష్ణుడిని పూజించే వారికి ఆరోగ్య ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున ధన సంపదను పెంచుకునేందుకు వెన్నె, పాలు లేదా పంచామృతాలు వీటన్నింటినీ కూడా శ్రీకృష్ణునికి నైవేద్యంగా సమర్పించడం చాలా మంచిది. ఈ వారంలో వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం కొన్ని కారణాల వల్ల అకారణమైనటువంటి ప్ర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి రావడం కొంచెం శ్రమతో కూడుకున్నదై ఉంటుంది. అలాగే మేషరాశి వారికి ఈ ఈ వారంలో వీలైనంత వరకు వీలైనంత వరకు చేసేటువంటి పనులు, ప్రయాణాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. కొత్త ఉద్దేశంతో కొత్త ఉత్తేజంతో కొన్ని పనులను ప్రారంభిస్తారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితి ఇంతకు ముందు కన్నా మరింత మెరుగ్గా ఉంటుంది. అలాగే ఈ వారంలో చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా కుటుంబ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేషరాశి విద్యార్థులకు ఈ వారంలో చిన్న చిన్న సమస్యలు మాత్రం ఎదురవుతాయి. అలాగే మేషరాశికి చెందిన విద్యార్థులు ఈ వారం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఇంకా అనవసరమైనటువంటి పనులు, వేరొకరికి సంబంధించినటువంటి పనులను చేస్తూ ఎక్కువగా ఒత్తిడికి గురి అవుతారు. ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మేషరాశి వారికి ఈ వారంలో ఈ ఈ వారంలో చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక జీవితం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్దేశ ఉత్తేజంతో చాలా సంతోషంగా ఉంటారు. మునుపు కోల్పోయినటువంటి నష్టాలను ఈ వారంలో పొందగలుగుతారు.
పెద్ద అవకాశాలను అందుకుంటారు. అయితే మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని నియంత్రణలో ఉంచుకోండి. ఈ వారం మేషరాశి వారికి అదనపు శ్రమ ఎక్కువగా పడే కష్టం ఎక్కువగా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ వారంలో మేషరాశి వారు కొన్ని విష కొంచెం పనులలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారంలో మేషరాశి వారు హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. అలాగే ప్రత్యేకంగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగదేవతలకు పూజ చేయండి. అక్కడ ఏడు వత్తులతో దీపారాధన చేయండి. Vrishabha రాశి. Vrishabha రాశి వారికి ఈ వారంలో చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే Vrishabha రాశి వారు వారి కోపాన్ని మాత్రం తగ్గించుకోవాలి. కొన్ని కారణాల కారణంగా దగ్గర వారితో మీకు అభిప్రాయ భేదాలు రావచ్చు. మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులే మిమ్మల్ని అపార్థం చేసుకునే గొడవలకు కారణం కావచ్చు. అందుకే Vrishabha రాశి వారు ఈ వారం దగ్గర వారితో మాట్లాడేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండండి. అలాగే అనవసరమైనటువంటి తగాదాలకు దూరంగా ఉండండి. అలాగే ఈ వారంలో Vrishabha రాశి వారు చేసే కొత్త ప్రయత్నాలు, కొత్త పనులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. గ్రహస్థితి రీత్యా ఈ వారంలో చేసే పనులు కొంత శ్రమతో కూడుకున్నవై ఉన్నప్పటికీ మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక పరంగా ఎలాంటి సమస్య ఉండదు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి మీకు ఈ వారంలో ఎలాంటి ఇబ్బంది రాదు. అవసరానికి తగినంత డబ్బు ఉంటుంది. అయితే అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం చేయకండి. ఇంకా Vrishabha రాశి వారికి ఈ వారంలో దీర్ఘకాలికంగా పెట్టేటువంటి పెట్టుబడులు చాలా మంచి ప్రయోజనాలను ఇస్తాయి. గ్రహస్థితి రీత్యా ఈ వారంలో స్థిర ఆస్తి కొనుగోలు కోసం ప్రయత్నాలు చేయడం కూడా చాలా మంచిది. ధనలాభం ఎక్కువగా ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా ఈ వారం చాలా సంతోషంగా ఉంటారు. ఉద్యోగ పరంగా మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అలాగే స్థిరమైనటువంటి ఆలోచనలు, స్థిరమైనటువంటి నిర్ణయాలతో మీరు చేసే పనులు ఈ వారంలో మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగపరంగా ఎలాంటి సమస్య ఉండదు. అలాగే ఈ వారంలో Vrishabha రాశి వారు ఇతరుల పనుల జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఇంకా ముఖ్యమైనటువంటి పనులను అస్సలు వాయిదా వేయకండి. Vrishabha రాశి వారు ఈ వారంలో ఆర్థికంగా ఎదుగుదల కోసం నెయ్యి దీపారాధన చేయండి. ముఖ్యంగా మీరు చేసే నిత్య పూజలో నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే తులసి మొక్క దగ్గర దీపారాధన చేయండి. ఇంకా మీ శ్రేయస్సు ఉన్నతి కోసం, దైవ అనుగ్రహం కోసం శ్రీం మంత్ర జపాన్ని చేయండి. mithuna రాశి. mithuna రాశి వారికి ఈ వారంలో అన్ని విషయాలలో కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఒక మీరు మీరు ఎప్పటి నుంచో నమ్ముతున్నటువంటి ఒక విషయంలో ఈ వారం మీకు అనుకూలత ఉంటుంది. సాధారణంగా ప్రతి వారం కన్నా కూడా ఈ వారం చాలా వరకు మంచి ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా mithuna రాశి వారికి ఇంతకుముందు కన్నా కూడా ఈ వారం ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఇలా అన్ని విషయాలలో కూడా అనుకూలత ఉంటుంది. గత కొంతకాలంగా రాదు అనుకున్నటువంటి డబ్బు కూడా ఈ వారం చేతికి అందుతుంది. అలాగే ముఖ్యమైనటువంటి పనులను సకాలంలో పూర్తి చేస్తారు. అవసరానికి తగినంత డబ్బు ఉంటుంది. మీ సౌకర్యాల కోసం అధికంగా డబ్బు ఖర్చు చేయడం మాత్రం కొంచెం మంచిది కాదు. అలాగే mithuna రాశి వారు ఈ వారంలో వారి ఇంట్లోని పెద్దవారు ఏం చెప్పినా సరే పూర్తిగా వినండి. వారు చెప్పే ప్రతిదీ కూడా చేయండి. అది మీకు ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. అకారణంగా ఎవరిని కూడా దూషించకండి. అలాగే mithuna రాశి విద్యార్థులకు ఈ వారం ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. mithuna రాశి విద్యార్థులు అనుకున్నటువంటి ఫలితాలను పొందలేకపోతారు. అందుకే ఎక్కువగా చదువుపై దృష్టి పెట్టండి. ఇంకా గ్రహస్థితి రీత్యా mithuna రాశి వారికి ఈ వారం మొదలుపెట్టేటువంటి వ్యాపారం కానీ లేదా చేస్తున్నటువంటి వ్యాపారం అయినా సరే మంచి లాభాలను ఇస్తుంది. వ్యాపారపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా mithuna రాశి వారికి ఈ వారంలో ఆర్థిక స్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం కలిసి వస్తుంది. అలాగే పెద్దల యొక్క నిర్ణయాల కారణంగా కూడా మీకు అదనపు డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ వారంలో mithuna రాశి వారు ఓం శాంతి శాంతికారాయ నమః మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు ఉదయం లేదా సాయంత్రం మీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా పఠించండి. ఇంకా ఈ వారంలో శనివారం రోజు వచ్చేటువంటి కృష్ణాష్టమి రోజున శ్రీ శ్రీకృష్ణునికి వెన్నతో నైవేద్యాన్ని సమర్పించండి. అలాగే ఈ వారంలో మీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా బ్రాహ్మణులకు అన్నదానం చేయడం లేదా అందుకు సంబంధించిన పదార్థాలను దానం చేయండి. అది మీకు ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది.
karkataka రాశి.
karkataka రాశి వారికి ఈ వారంలో వారు చేసే పనులు, ప్రయత్నాలు కొంత ఆలస్యంగా సాగుతాయి. ముఖ్యంగా karkataka రాశి వారికి ఈ వారంలో వారు ఎప్పటి నుంచో కాదు అనుకున్నటువంటి పని కూడా ఈ రోజు ఈ వారంలో కూడా కాక కాని కారణంగా ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. karkataka రాశి వారికి మిగతా అన్ని వారాల కన్నా కూడా ఈ వారం కొంచెం కష్టకాలంగానే సాగుతుంది. అందుకే వీలైనంత వరకు నిదానంగా ఓపికగా ఉండండి. ముఖ్యంగా గ్రహస్థితి రీత్యా ఈ వారంలో karkataka రాశి వారికి దగ్గర వారితో అభిప్రాయ భేదాలు కూడా వస్తాయి. అలాగే ఆర్థిక పరిస్థితి కొంచెం అనుకూలంగా ఉండదు. ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉంటుంది. దాని విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. కొత్త అవకాశాలు వచ్చినప్పటికీ దానికి సంబంధించి కొత్తగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆర్థిక నిర్ణయాలకు సంబంధించి పదే పదే ఆలోచన చేయండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ వారంలో karkataka రాశి వారు వారి చేతిలో ఉన్న డబ్బును వృధాగా ఖర్చు చేస్తే మాత్రం ఇక పొందడం కష్టమే అవుతుంది. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వీలైనంత విశ్రాంతి అవసరం. ఇంకా karkataka రాశి వారికి ఈ ప్రతి వారం చేసేలాగానే ఈ వారం కూడా చాలా వరకు పనులు ఉంటాయి. అయితే ఇంతకుముందు కన్నా త్వరగా అలసిపోతారు. అందుకే karkataka రాశివారు వారి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఇంకా karkataka రాశివారు ఈ వారంలో ప్రతిరోజు కూడా తులసి మొక్క దగ్గర నెయ్యి దీపారాధన చేయండి. అది మీకు ఆర్థికంగా ధన వృద్ధిని ఇస్తుంది. అందుకే karkataka రాశివారు ఈ వారంలో ప్రతిరోజు కూడా తులసి మొక్క దగ్గర నెయ్యి దీపారాధన చేయండి. ఇంకా మంగళవారం రోజున హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే ఈ వారంలో karkataka రాశివారు పాలను కానీ లేదా పెరుగును కానీ పేదవారికి దానం చేయండి. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారంలో వారి యొక్క ప్రభ వాళ్ళు వారు చేసేటువంటి పనుల ప్రభావం అనేది వీలైనంత వరకు వారికి నెగిటివ్గానే ఉండబోతుంది. ఏదైతే పని పూర్తి అవుతుంది అనుకుంటారో అలాంటి పనులు పూర్తి కాకపోగా అవి మరింత కష్టతరం కూడా కావచ్చు. అందుకే సింహరాశి వారు ఈ వారంలో ఎక్కడా కూడా పౌరుషాన్ని ప్రదర్శించకండి. పని పూర్తయ్యేంత వరకు వీలైనంత నిదానంగా ఓపికగా ఉండండి. అలాగే ఇంతకు ముందు కన్నా కూడా ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. ఎవరికి కూడా అనవసరమైన హామీలను ఇవ్వకండి. ముఖ్యంగా సింహరాశి వారు ఏదైనా వారు చేయగలిగితేనే తప్ప చేస్తానో లేదో అనుకునేటువంటి వాటి విషయాలలో ఎదుటి వారికి అస్సలు హామీని ఇవ్వకండి. అది మీపై నమ్మకాన్ని పోగొట్టడమే కాకుండా మీకు మీ దగ్గర వారికి మధ్య దూరాన్ని పెంచుతుంది. ఇంకా సింహరాశి వారు ఈ వారంలో వారికి ఎదురయ్యే ప్రతి పరిస్థితి, ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఏ చిన్న విషయాన్ని కూడా నిర్లక్ష్యం చేసి వదిలిపెట్టకండి. ఆర్థిక వ్యవహారాల పరంగా ఈ వారం కొంచెం కష్టకాలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ వారంలో ఎవరో ఒకరు మిమ్మల్ని డబ్బు అప్పుగా అడగవచ్చు. అలాగే మీ చేతిలో డబ్బు లేదు అని చెప్పినా కూడా ఎదుటివారి నమ్మక కొంత ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కోవచ్చు. అందుకే సింహరాశి వారు ఈరోజు ఈ వారంలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని విషయాలలో కూడా మరింత జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేస్తూ ఉన్నా సరే దానిని చక్కగా ప్రణాళిక చేసుకుని మాత్రమే మొదలు పెట్టండి. మొదలు పెట్టాక అది అయిపోతుందిలే అనేటువంటి నిర్లక్ష్య ధోరణిలో అస్సలు ఉండకండి. ఇంకా ఈ వారంలో సింహరాశి వారు ఎక్కువ వరకు వారు చేసేటువంటి పనులు, అలాగే వారు చేసేటువంటి వ్యవహారాలలో ఎక్కువ వరకు వృధానే చూస్తారు తప్ప వారికి ఉపయోగపడేదంటూ పెద్దగా ఉండదు. ఇంకా సింహరాశి వారు ఈ ఈ వారంలో ప్రతిరోజు కూడా సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయాన్ని పఠించడం చాలా మంచిది. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారంలో వారు చేసే పనులు, వారు చేసే వ్యవహారాలు ఎక్కువ వరకు ఎక్కువ వరకు ఒక స్పష్టత లేకుండానే ముగుస్తాయి. ముఖ్యంగా కన్యారాశి వారు దీనిని దృష్టిలో ఉంచుకొని మీరు చేసేటువంటి పనులలో నిదానత, అలాగే ఏది చేస్తే ఏమవుతుంది అనే అంచనాతో మాత్రమే చేయండి. ఇంకా కన్యారాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు మీ చేతిలో ఉన్న డబ్బును డబ్బును ఏదో రకంగా పొందే ఆలోచనతో ఉంటారు. వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ కూడా అనవసరంగా అప్పు ఇవ్వకండి. ఇంకా కన్యా రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఈ వారం అనుకూలంగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు, అలాగే ఎవరికైనా అప్పు ఇవ్వడం మాత్రం అస్సలు చేయకండి. ఇంకా కన్యా రాశి వారు ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ఉండండి. అలాగే జాగరూకతతో ఆలోచించండి. అలాగే మీపై మీరు ఎప్పుడూ విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఇంకా కన్యారాశి విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పై చదువులు లేదా విదేశీ చదువుల కోసం ప్రయత్నం చేస్తున్న కన్యారాశి వారికి విద్యార్థులకు ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ప్రతి ఒక్కరి సహకారం, ప్రోత్సాహం మీకు ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా కన్యారాశి వారికి ఈ వారంలో వారి గ్రహస్థితి రీత్యా వారికి ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి వారిపై వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంకా కన్యారాశి వారు ఈ వారంలోని ప్రతిరోజు కూడా నలభై ఒక్కసార్లు ఓం నమో నారాయణాయ అని జపించడం చాలా మంచిది. తులారాశి. తులారాశి వారికి ఈ వారంలో వారు చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. చాలా కాలం తర్వాత ఉద్యోగపరంగా బాధ్యతలన్నీ కూడా ముగిసి చాలా వరకు విశ్రాంతి సమయాన్ని పొందుతారు. ఇంకా తులారాశి వారికి ఈ వారంలో చాలా తీరిక సమయం కూడా ఉంటుంది. ఉద్యోగపరంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఆకస్మికంగా మంచి అవకాశాలను అందుకుంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి కూడా ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. తులారాశికి చెందిన వ్యాపారస్తులకు ఇంతకు ముందు కన్నా కూడా ఈ వారం పరిస్థితి, అవకాశాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. మీరు మీ కుటుంబం కోసం, మీ భవిష్యత్తు కోసం చేసే ప్రతి ప్రయత్నం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా తులారాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. తులారాశి వారికి ఈ వారం మొత్తంగా కూడా ఎలాంటి సమస్యలు అనేవి ఉండదు. అలాగే చాలా కాలం తర్వాత చాలా ప్రశాంతమంగా ఈ వారం అనేది గడవబోతుంది. ఇంకా తులారాశి వారు ఈ వారంలో ప్రతిరోజు కూడా సూర్యోదయం, సూర్యాస్తమయ సమయంలో తులసి పూజ చేయడం, తులసి మొక్క దగ్గర దీపారాధన చేయడం చాలా మంచిది. ఇంకా ప్రతిరోజు ఇరవై నాలుగు సార్లు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. vruschika Rasi. vruschika రాశి వారికి ఈ వారంలో వారి ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల ఉంటుంది. వారికి ఉన్నటువంటి డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వారం vruschika రాశి వారికి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారంలో డబ్బుకు సంబంధించి ఎలాంటి సమస్య ఉండదు. ఇంకా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే ఈ వారంలో మీరు స్థిర ఆదాయం పొందడం కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. ఆస్తి లేదా భూమికి సంబంధించినటువంటి వ్యవహారాలు కోర్టు విషయంలో ఉన్నట్టయితే మాత్రం వాటి విషయంలో ఖచ్చితంగా ఈ వారం మీరు విజయాన్ని సాధిస్తారు. ఇంకా ఈ వారంలో vruschika రాశి వారికి ఇంట బయట అన్నింటిలో కూడా విజయం దక్కుతుంది. ఇంతకు ముందు కన్నా కూడా ఈ వారంలో మీరు అన్ని విషయాలలో అనుకూలతను పొందుతారు. ఉద్యోగపరంగా కొంచెం పని భారం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగి ఆరోగ్యపరంగా చాలా అనుకూలమైనటువంటి వారం. అలాగే ఈ వారంలో vruschika రాశి వారికి కొత్త స్నేహితులు ఏర్పడతారు. కొత్త సలహాలు, కొత్త పనులను మొదలు పెడతారు. అలాగే వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార పరంగా చేసే పనులు, ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. దగ్గరి వ్యక్తులు, బంధువులతో మంచి సంబంధాలను కలిగి ఉంటారు. అలాగే కొన్నిసార్లు మిమ్మల్ని అవమానించిన వ్యక్తులే ఈ వారం మిమ్మల్ని గౌరవిస్తారు. ఆర్థికంగా ఈ వారం ఎలాంటి సమస్య ఉండదు. ఇంకా vruschika రాశి వారు ఈ వారంలో ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఓం భౌమాయ నమః అని జపించడం చాలా మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ వారంలో పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇంతకుముందు మీరు చేసినటువంటి ప్రయత్నాల తాలూకు ఫలితాలను ఈ వారం చూడబోతున్నారు. ధనుస్సు రాశి వారికి ఈ వారంలో ఇంతకుముందు కన్నా కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా మంచి ఫలితాలను ఇవ్వడమే కాకుండా ఇంతకుముందు కన్నా మెరుగైన జీవితానికి అవకాశాన్ని కూడా పొందుతారు. ధనుస్సు రాశి వారికి పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఎంతగానో అనుకూలతను ఇస్తుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఇంతకుముందు చేసిన ఖర్చుల ప్రభావం మాత్రం ఈ వారం ఉండబోతుంది. ఆదాయంలో స్థిరమైన పెరుగుదల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ముఖ్యంగా సౌకర్యాల కోసం అనవసరమైన ఖర్చులు చేయకండి.
వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. ఇతరుల యొక్క సలహా మేరకు ఈ వారం చేసే ఆర్థిక వ్యవహారాలు మంచి లాభాలను ఇస్తాయి. ఇంకా ఉద్యోగపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంతకుముందు ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ కూడా ఈ వారంలో తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆరోగ్యం విషయంలో కూడా అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా ఇంతకుముందు మీకు ఆరోగ్యపరంగా ఏర్పడ్డటువంటి శ్రమ, ఇబ్బందుల నుంచి ఈ వారం బయటపడతారు. మానసికంగా కూడా చాలా ధైర్యంగా, సంతోషంగా ఉంటారు. దగ్గర వారితో దగ్గర వారితో ఉన్న అభిప్రాయ భేదాలన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహస్థితి రీత్యా ధనుసు రాశి వారికి ఈ వారంలో ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే చేసే ప్రతి ప్రయత్నాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ వారంలో ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు ఓం గురువే నమః అని జపించడం చాలా మంచిది. makara రాశి. makara రాశి వారికి ఈ వారంలో ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. ఇంతకుముందు కన్నా ఎక్కువ సమయాన్ని ఎక్కువ సమయం కష్టపడవలసి వస్తుంది. makara రాశి వారికి ఈ వారం వారి ఇష్టానుసారంగా ఏ విషయం కూడా జరగదు. వారు ఏదో అనుకుంటే పరిస్థితి ఇంకోలాగా ఉంటుంది. అందుకే makara రాశి వారు ఈ వారం వారి ఇష్టానుసారంగా వారి అభిరుచికి తగ్గట్టుగా ఏ పని పరిస్థితి అనేది ఉండక కొంత ఇబ్బందికి గురి అవుతారు. అలాగే ఇంతకు ముందు కన్నా కూడా స్వేచ్ఛగా ఏ నిర్ణయం తీసుకోలేకపోతారు. అలాగే makara రాశి వారు తెలిసి తెలియకుండా చేసినటువంటి పొరపాట్ల ప్రభావం అనేది వారిపై ఎక్కువగా పడుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ వారిని నిందించే ప్రయత్నమే ఎక్కువగా చేస్తూ ఉంటారు. makara రాశి వారికి ఈ వారం కొంత నిదానం, అలాగే అనవసరమైన పనుల జోలికి వెళ్ళకపోవడం చాలా ముఖ్యం. అలాగే ఎవరికైనా డబ్బు ఇవ్వడం కానీ, ఎవరి దగ్గర నుంచి అయినా డబ్బు తీసుకోవడం కానీ చేయకండి. అంటే అప్పు ఇవ్వడం లేదా అప్పు తీసుకోవడం లాంటి పనులను అస్సలు చేయకండి. అది మీపై మరింత ఆర్థిక భారాన్ని పెంచుతుంది. ఇంకా makara రాశి వారికి ఈ వారం చేసే ఆర్థిక వ్యవహారాలలో కొంచెం జాగ్రత్త అవసరం. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా అనవసరంగా ఎవరో ఒకరు ఏదో ఒక విషయంలో అవమానపరుస్తారు. అయితే ఆ అలాంటి అలాంటి వ్యక్తులకు, అలాంటి విషయాలకు దూరంగా ఉండండి. ఇంకా makara రాశి వారికి ఈ వారంలో ప్రతి పని కూడా, ప్రతి ప్రయత్నం కూడా కొంచెం ఎక్కువగా కష్టపడితే మంచి ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగపరంగా పనిభారం ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఈ వారంలో makara రాశి విద్యార్థులు కూడా ఎక్కువగా కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. వారిని అర్థం చేసుకునేవారు చాలా తక్కువగా ఉంటారు. గ్రహస్థితి రీత్యా makara రాశి వారికి ఈ వారం పరిస్థితి మొత్తం ఇలాగే ఉండబోతుంది. అనుకున్నది అనుకున్నట్టుగా జరగక చాలా ఇబ్బంది పడతారు. మానసికంగా ప్రశాంతంగా ఉండడం కోసం, ధైర్యంగా ఉండడం కోసం ఓం మణిపద్మాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఈ వారంలో makara రాశి వారు ఇరవై ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు ఓం వాయుపుత్రాయ నమః అని జపించడం చాలా మంచిది. కుంభరాశి.
కుంభరాశి వారు ఈ వారంలో వారి జీవితంలో కొన్ని హెచ్చుతగ్గులను చూస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ వారం పరిస్థితులు ఏవి కూడా నిలకడగా సాగవు. వారికి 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 ఉన్నటువంటి సమస్యలు, వారికి ఉన్నటువంటి బాధ్యతలు ఇలా అన్నింటి గురించి కూడా కుంభరాశి వారు ఎక్కువగా లోతైన ఆలోచన చేయవలసి ఉంటుంది. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా మరింత జాగ్రత్త అవసరం. మానసికంగా ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండండి. సున్నితమైనటువంటి వ్యవహారాల విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరించండి. ఇంకా భూ సంబంధిత వ్యాపార లావాదేవీలు చేసే కుంభరాశి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన కుంభరాశి వారు ఈ వారంలో చేసే ఆర్థిక వ్యవహారాలలో వారిని ఇతరులు మోసం చేసే ప్రమాదమే ఎక్కువ. అందుకే చేసేటువంటి వ్యవహారాలలో మరింత జాగ్రత్తగా ఉండండి. అలాగే కుంభరాశి వారికి ఈ వారంలో వారు ఆర్థిక వ్యవహారాల పరంగా కొంచెం పెద్ద మొత్తంలో ఆర్థిక వ్యవహారాలకు దూరంగా ఉండడమే మంచిది. అవి వారు అనుకున్న సానుకూలమైన సానుకూల ఫలితాలను ఇవ్వకపోవచ్చు. ఉద్యోగపరంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ వారంలో కుంభరాశి వారు వారి దగ్గర వారి చేతిలోనే ఎక్కువగా ఇబ్బందికి గురి అవుతారు. మీరు చేయని తప్పుకు ఎదుటివారు నిందించే ప్రయత్నమే చేస్తారు. అలాగే మీరు ఏ విషయం చెప్తున్నా ఎదుటివారు అర్థం చేసుకోగా ప్రతి విషయంలోనూ మిమ్మల్ని మిమ్మల్ని దూషించే ప్రయత్నం చేస్తారు. ఇంకా కుంభరాశి వారికి ఈ వారంలో ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్త అవసరం. కుంభరాశి విద్యార్థులు ఈ వారం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని విషయాలలో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఇంకా కుంభరాశి వారికి ఈ వారంలో మొత్తంగా కూడా కొంచెం ఇబ్బందికరంగానే సాగుతుంది. అనుకున్నది అనుకున్నట్టుగా జరగక చాలా వరకు ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే కుంభరాశి వారికి ఈ వారం వీలైనంత వరకు నిదానం, ఓపిక అనేది ముఖ్యం. అనవసరమైనటువంటి ఖర్చులను చేయకండి. అనవసరమైనటువంటి విషయాల జోలికి అస్సలు వెళ్ళకండి. అలాగే గ్రహస్థితి రీత్యా ఈ వారంలో కుంభరాశి వారు వారి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండాలి అంటే మంగళవారం రోజున హనుమాన్ చాలీసా పఠించండి. అది మీకు నిదానతను ఇస్తుంది, స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇంకా ఈ వారంలో వచ్చేటువంటి శనివారం రోజున శనీశ్వరునికి అభిషేకం చేయించండి. అది మీకు గ్రహస్థితి రీత్యా అనుకూలతను, మీ ఆదాయానికి రక్షణను ఇస్తుంది. meena Rashi. meena Rashi వారికి ఈ వారంలో వారు చేసేటువంటి పనులు, ప్రయత్నాలు వీలైనంత వరకు మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఇంతకు ముందు కన్నా కూడా ఈ వారంలో meena Rashi వారి జీవితంలో మంచి మార్పులు రాబోతున్నాయి. ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఆరోగ్యపరంగా ఉన్న సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. నిరుద్యోగస్తులు వారి ఉద్యోగం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలలో పురోగతి ఉంటుంది. meena Rashi వారికి ఈ వారంలో ప్రతిదీ కూడా వారికి అనుకూలంగా ఉంటుంది. మంచి మంచి అవకాశాలను పొందుతారు. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా మంచి అవకాశాలు దక్కుతాయి. ఆర్థిక పరిస్థితి ఇంతకు ముందు కన్నా కూడా మెరుగవుతుంది.
వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ వారంలో చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. అలాగే ఈ వారంలో meena రాశి వారికి మంచి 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 అనుభవాలు ఎదురవుతాయి. గతంలో మిమ్మల్ని నిందించిన వ్యక్తులే ఈ వారం మిమ్మల్ని పొగుడుతారు. అలాగే meena రాశి వారికి ఇంతకు ముందు కన్నా కూడా ఈ వారంలో అన్ని పరిస్థితులు అంటే ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా కూడా అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఏ విషయంలో కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అనేదే రాదు. మీరు చిన్నగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం ఈ వారం చాలా అనుకూలమైన వారం. ఇంకా meena విద్యార్థులకు కూడా ఈ వారం అన్ని పరిస్థితులు, అన్ని ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇంకా meena వారు ఈ వారంలో గురువారం రోజున ఎవరైనా వృద్ధ బ్రాహ్మణులకు అన్నదానం చేయండి. లేదా అన్నదాన అన్నదానం చేయలేని పరిస్థితుల్లో ఉంటే ఒక పూట భోజనానికి సరిపడా అన్ని పదార్థాలను అయినా సరే దానం చేయండి. అది కూడా ఈ వారంలో గురువారం రోజున చేయండి.